Hi friends, ఈరోజు అయితే మా హనీబాబాకి గోపిక వేషం వేస్తున్నాం. అలాగే మా బిట్టుగాడికి కృష్ణుడి వేషం వేస్తున్నాము. అసలు మాట వింటలేడు మా బిట్టుగాడు. మొత్తానికైతే మా హనీపాప డ్రెస్ వేసేసుకుంది. చాలా బాగుంది నాన్న ఈ డ్రెస్ నీకు. ఇదిగోండి ఇప్పుడైతే ఆకలేస్తుంది అనేసి దోశ తింటున్నారు ఇద్దరు కలిసి. మా బిట్టుగాడు అట్లా తిరిగి ఇట్లా తిరిగి డ్రెస్ అయితే వేయించేస్తామన్నమాట. అస్సలు మాట వింటలేరు వీళ్ళైతే. ఒక గంట సేపు పట్టింది వీళ్ళు డ్రెస్ వేసుకోవడానికి. అస్సలు వీళ్ళ మాట వినాలంటే వీళ్ళ మాటలు మనం వినాలని నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు మనం చెప్పిన మాట విన్నారు, అలాంటప్పుడు వాళ్ళ మాటలు ప్రతీది వింటూ ఉండాలి, అప్పుడే మన మాట వింటారు. సో నేను అట్లా చెప్పి ఇట్లా చెప్పి మా బిట్టుగాడిని అయితే మాటలో పెట్టి తనని రెడీ చేసేస్తున్నాను అనమాట. వీళ్ళిద్దరిని ముగ్గురం కలిసి రెడీ చేసాం ఫ్రెండ్స్. నేను, మా సిస్టరు, అలాగే మా పిన్ని ముగ్గురం కలిసి రెడీ చేసాము. ఇదిగోండి మా బిట్టుగాడిని అయితే రెడీ చేసేసాను. ఇంకా ఒక సైడ్ అయితే మా హనీ పాపని మా అక్క రెడీ చేస్తుంది, మా చిన్నమ్మ పారాని పెడుతుంది. అసలు మామూలుగా లేదు. ఇదిగోండి మొత్తానికి రెడీ చేసేసాము. చూడండి లుక్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మొత్తానికి ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఇంతకుముందు షార్ట్లో నేను పెట్టాను ఎక్కడ తీసుకున్నాం అనేది. ఎక్కడ అనుకుంటున్నారా? K B marketing general goods and fancy items అనమాట. ఇది మనకి ఓల్డ్ బస్ స్టాండ్లో ఉంది. మీరు ఇంతకుముందు షార్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది ఆ షాప్ ఎక్కడ అనేది. మేము డ్రెస్ కూడా మంచిగా సెలెక్ట్ చేసుకున్నాం, వీళ్ళకి బాగా ఒప్పింది. అసలు ఎంత క్యూట్గా ఉన్నారో వీళ్ళైతే ఈ డ్రెస్సులలో చాలా బాగున్నారు. ఇప్పుడైతే మేము స్కూల్కి బయలుదేరుతున్నాం. ఇంకా మేము వెళ్ళేటప్పుడు కొన్ని ఫొటోస్ అయితే షూట్ చేసామన్నమాట. మేమే స్వతంత్రంగా ఫొటోస్ తీసుకున్నాం, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి మా గోపికమ్మ ఎంత క్యూట్గా ఉంది. బంగారు తల్లి, నీకు ఏ దిష్టి తగలకూడదు, నా దిష్టి అసలే తగలకూడదు నీకు. చూడండి ఎంత బాగుందో అసలు మా కన్నయ్య. మా బిట్టిగాన్ని కూడా బాగా రెడీ చేసాము. ఇదిగోండి ఈ చెట్టు దగ్గరే అనమాట ఫొటోస్ తీసుకుంది మేము. చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట ఫొటోస్ అయితే. ఇంకా స్కూల్కి వెళ్తే మళ్ళీ వీళ్ళని ఫొటోస్ దిగనీకి రాదనేసి మేము బయలుదేరేటప్పుడే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. వాళ్ళు పోజులు ఇస్తున్నారన్నమాట ఫొటోస్ దిగేటప్పుడు. నేనైతే ఒక సైడ్ వీడియో తీసుకుంటున్నాను వీళ్ళని. చూడండి డ్రెస్ ఎంత బాగుందో. చెప్తున్నాను కదా ఇంతకుముందు మీరు షార్ట్లో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఇవన్నీ మేము ఎక్కడ తీసుకున్నాం అనేది. మా హనీ పాప అయితే నాకు చూపించు అని అడుగుతుంది అనమాట. ఎంత క్యూట్గా ఉంది అసలు. బ్యాక్ సైడ్ చూడండి మా పాపది లుక్ ఎలా ఉందో. అంత ఫ్లవర్స్ తోటి మేము పూల జడ మాదిరిగా పెట్టామన్నమాట. అసలు నేను రెడీ చేసేటప్పుడు తీయాలనుకున్నాను, కానీ ముందే మా వాళ్ళు మాటలు వింటలేరు. ఇంకా ఆ టైంలో అసలు వీడియో తీయనీకే రాలేదు. సో అట్లా ఇట్లా తిరిగి ఒక రకంగా వీడియో అయితే తీసాను అనమాట.
చెప్పు.
మేమే తయారు చేసినాం ఇదే ఈ కృష్ణుడిని, ఈ రాధని. కష్టపడి పొద్దు నుంచి స్ట్రగుల్ పడి పడి పడి.
హనీ ఎక్కడ?
ఎక్కడ?
ఇంకా ఇప్పుడైతే మేము స్కూల్ దగ్గరికి బయలుదేరుతున్నాము. ఒక స్కూటీలో వచ్చేసి హనీ పాప, నేను, అక్క వెళ్తున్నాము. ఇంకో దాంట్లో బిట్టు, బిట్టు వాళ్ళ డాడీ వెళ్తున్నారు. ముందర వాళ్ళు వెళ్తున్నారు, మేము వెనకలు వస్తున్నాం అనమాట. సో మొత్తానికి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి స్కూల్ పేరు వచ్చేసి భాష్యం అనమాట. సో భాష్యంలో జాయిన్ చేసాము మా పిల్లల్ని. భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్. అసలు స్కూల్ అయితే చాలా బాగుంది. అసలు లోపల వీళ్ళ క్లాస్లోకి కూడా వెళ్ళాను, బయట కూడా చాలా బాగుంది. మొత్తం చాలా డిసిప్లిన్గా మంచిగా ఉంది. అసలు స్పోకెన్ ఇంగ్లీష్ ఇదంతా బాగా ఉంది, స్కిల్స్ మంచిగా ఉన్నాయన్నమాట. నాకు బాగా అనిపించింది. లోపలికి వెళ్తేనే ఇలా ఉంది చూడండి. ఇంకా మా హనీ పాప క్లాస్ రూమ్ చూద్దామని లోపలికి వచ్చేసాను అనమాట. ఎవరికి తెలియకుండా లోపలికి వచ్చేసాను నేను. ఇంకా మా బిట్టుగాడి క్లాసు ఆ ఎదురుగా ఉన్నది. సో ఇప్పుడు హనీ పాప క్లాస్లోకి వెళ్తున్నాము. క్లాస్లో అయితే నిజంగా అందరు చిన్న చిన్న క్యూట్ క్యూట్ పిల్లలు అందరూ వేషాలు వేసుకొని వచ్చారు, గోపికలు. అక్కడ ఉన్న వాళ్ళంతా హనీ హనీ అని పిలుస్తున్నారు అనమాట. సో మా పాప బెంచ్ ఎక్కడ అని నేను చూస్తుంటే ఓ చాలా లాస్ట్లో ఉంది. ఇదే ఇక్కడ అన్న అందరికీ హాయ్ చెప్పమంటున్నాను అనమాట, అందుకే హాయ్ చెప్తున్నారు. అంత లాస్ట్లో కూర్చుంది ఏంది అని మా అక్కని అడిగితే మా అక్క ఒకే మాట చెప్పింది. అదేంటంటే ఫ్రంట్ కూర్చుంటే బోర్డు డస్ట్ పడుతుందంట ఫ్రెండ్స్, అందుకే బ్యాక్ సైడ్ కూర్చుందంట. ఎంత తెలివి చూడండి మా హనీ పాపకి. సో ఇది మా బిట్టుగడి క్లాసు. మా బిట్టుగడి క్లాస్లో మా బిట్టుగాడి కృష్ణుడి వేషం వేశారు, మిగతా వాళ్ళందరూ నార్మల్గా ఉన్నారనిపించింది నాకు. ఇంకా పిల్లలందరికీ హాయ్ చెప్పేసి మేము ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ తిరిగి వచ్చామన్నమాట పిలుచుకుపోవడానికి. చూస్తే ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది వీళ్ళ స్కూల్లో. ఇదిగోండి ఎంత బాగా డెకరేషన్ చేస్తారో కృష్ణుడికి, అంత నైవేద్యం పెట్టి ఎంత బాగుందో అసలు, నిజంగా చాలా బాగుంది. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు, ఉట్టి కొడుతున్నారు పిల్లలంతా, చాలా బాగా జరిగిందనమాట. అసలు మేము కరెక్ట్ టైంకి వచ్చాము, మేము పిలుచుకోవడానికి వచ్చాము యాక్చువల్లీ చెప్పాలంటే. కానీ మేము వెళ్ళేసరికి అక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయింది, అందరూ ఉట్టి కొడుతున్నారు. లాస్ట్ ఎవరు కొడతారా అని అనుకుంటే లాస్ట్కి ఎవరో కాదు మా బిట్టుగాడే కొట్టినాడు అనమాట. అక్కడ హెడ్ మాస్టర్ ఇంకా మా బిట్టు ఇంకో పిల్లోడు అనమాట, ముగ్గురు కలిసి కొట్టారు. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా బిట్టుగాడు కొడతాడనేసి. ఈ అక్కడ పిల్లలు వాళ్ళందరూ కొడతారేమో అనుకున్నాం, కానీ అక్కడ మా బిట్టుగాడు కూడా ఉన్నాడు. సో ఉట్టిలో వచ్చేసి పువ్వులు చాక్లెట్లు పెట్టారనమాట. ఇంకా అక్కడ టీచర్స్, ప్రిన్సిపల్ మేడం చాక్లెట్స్ అన్నీ పెడుతున్నారు. సో మొత్తానికైతే ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా మేము కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా మా పిల్లల్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. సో మా హనీ పాపకి బ్యాగ్ తెచ్చుకున్నందుకు లోపలికి పోయి బ్యాగ్ తీసుకుంటుంది. అక్కడ అంతా పిల్లలు కలిసి లంచ్ చేస్తున్నారు.
బాయ్ చెప్పమంటే అందరూ బాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎంత క్యూట్గా ఉన్నారు అసలు పిల్లలు నిజంగా. ఇంకా మేము మా హనీ పాపని బిట్టుగాని బయటికి తీసుకొచ్చే లోపల వీళ్ళ అవతారాలు చూడండి ఎట్లున్నాయో. ఆఫ్టర్నూన్కే మా హనీ పాప చాలా అలసిపోయింది అసలు. వీళ్ళ ఫేసులు చూడండి ఎట్లయిపోయాయో. మా బిట్టుగాడన ఒక రకానికి బాగున్నాడు కానీ మా హనీ పాప అవతారం ఘోరంగా అయిపోయింది అసలు. పొద్దున ఎంత క్యూట్గా ఉండేది ఎట్లయిపోయింది చూడండి మీరే. అసలు మాట్లా మాట్లాడిస్తున్నా కూడా మాట్లాడలేకుంటుంది, అట్లా అలసిపోయింది అసలు. మా బిట్టుగాడైతే ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉందని చెప్తుంటే నాకేం లేదు నేను రాసేస్తానని చెప్తున్నాడు అనమాట. బిట్టుగాడికి ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉంది. టీచర్ని అడిగితే బిట్టుని పిలుచుకురమ్మన్నారు, హనీని అయితే ఏం అవసరం లేదన్నారు. సో మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. మా హనీ పాప చాలా అలసిపోయింది అసలు నిజంగా. ఇంటికి వచ్చాక చూడండి అసలు ఇప్పుడు కాలంలో పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే, ఇదిగోండి మా హనీ పాప తన స్వతంత్రంగా తనే మేకప్ తీసుకుంటుంది. సో మొత్తానికైతే తనే అంత డ్రెస్ చేంజ్ చేసేసుకుందనమాట. అసలు నేను షాక్ అయినాను చూడండి. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వెంటనే హోంవర్క్ రాస్తుంది ఫ్రెండ్స్. అసలు ఆమె టీచరు, నేను స్టూడెంట్. నాకు ఎన్ని పాఠాలు నేర్పించింది దేవుడా అసలు. నేను అది వీడియో తీయలేదు కానీ నిజంగా చాలా బాగా అనిపించింది వాళ్ళతో. ఇంకా మా బిట్టుగాడు ఒక సైడ్ అయితే అలిగినాడు, నేను స్కూల్కి పోను అనేసి. కానీ మా అక్క బలవంతంగా వాడిని స్కూల్కి పంపిస్తుంది ఎగ్జామ్ ఉందనేసి. సో అది ఫ్రెండ్స్ అలా జరిగిందనమాట. మా బిట్టు హనీతోటి కృష్ణుడు గోపికలు ఏ విధంగా ఉన్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. See you, tata, bye bye.